శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన్నారా అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును మీ ముఖం ఫోటో చెయ్యి పేరు వయస్సు గోత్రం వాట్సాప్ చేయండి ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడగా లేకపోవడం భార్య భర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడిను గురుస్వామి రామయ్య గారు మా ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ త్రీ డబల్ ఫోర్ జీరో నైన్ సిక్స్ అందరికీ నమస్కారం మకర రాశి వారి జాతకులు మే మాసంలో పదహారవ తేదీన మీరు ఒక్కసారి ఆలకించండి ఇది నగ్న సత్యము ఏమిటంటే అందరి ముందు ఏడుస్తారు రాత్రి వరకు వెక్కి వెక్కి ఏడుస్తారు ఎందుకో తెలుసా ఈ యొక్క స్థితి ఏమిటో మీకు తెలుసా ఇది యమగండమేమో లేదా ప్రాణ భయమేమో లేకపోతే మా జీవితం ఏమైపోతుందో అనే భయం ఏమో చాలా భయాలు ఈ రోజు మిమ్మల్ని ఆవహించేస్తాయి పొద్దున నుంచి రాత్రి వరకు వీరి కోసమే ఏడుస్తారని చెప్పక తప్పదు అందరి ముందు ఏడుస్తారు అందరూ మిమ్మల్ని చూసి జాలి పడతారు కొందరు మిమ్మల్ని చూసి వీరికి ఇలాగే జరగాలలే అని చెప్పి ఆనందపడతారు ఇంకొందరు ఏమిటి ఇలా చేస్తున్నాడు ఏమిటి ఇలా చేస్తుంది అన్నట్లుగా ఒకలాంటి జుగుప్సతో చూస్తారు ఏది ఏమైనా మీరు ఈ స్థితి నుండి బయటపడలేకపోతారు అయితే ఏం జరుగుతుంది ఏంటి ఈ గందరగోళమంతా ఈ రోజున అంటే ఇది మీ గ్రహస్థితి అండి ఒక్కసారి మీరు ఈ వీడియో చూస్తే ఏం జరగబోతుంది అనే వివరాలు తెలుసుకుంటారు గుండె ధైర్యంతో ఉండండి ఏమీ జరగదు అంతా భగవంతుని మీద భారం వేయండి మీకు వచ్చే ఆ బాధను ఆపటం ఎవ్వరి తరము కాదు అసలు వారు ఎవరు ఎందులకు ఈ రాశి జాతకంలో వారి యొక్క పాత్ర ఈ రోజున ప్రధాన భూమిక పోషించబోతుందో తెలుసుకుందాము ఈ రాశి జాతకల యొక్క తత్వము గుణగణాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి చాలా వరకు కూడాను అసూయ ద్వేషాలు లేనివారు మంచి మనస్సులు మనం బయట ఏది చూస్తామో వీరి మనస్సు కూడా అలాగే ఉంటుంది తెల్లగా స్వచ్ఛంగా పసిపిల్లలా నవ్వులాగా ఉంటుంది వీరి యొక్క మనస్సు అయితే ఈ యొక్క తత్వం గురించి తెలుసుకున్న చాలా మంది వీరికి వచ్చేటటువంటి అవకాశాలు మోసగించి తీసుకోవడం ధనపరంగా నష్టం చెయ్యడం కుటుంబంలో అలజడి కలిగించడం వీరికి వచ్చే గౌరవ మర్యాదలను పోగొట్టే ప్రయత్నం చేయడం ఇలా నరదృష్టి అధికంగా ఉంటోంది వీరెలా ఉంటారు అంటే ఆపద సృష్టించే వ్యక్తులకైనా కూడా ప్రేమను పంచగలిగే మనస్సు ఉంటోంది అమితంగా అందరినీ ఆకర్షిస్తారు వీరి ముఖ వర్చేస్తూ అటువంటిది వీరిని ఒక్క క్షణం పాటు చూస్తే చాలండి మన మనసులోనే బాధ ఎగిరిపోతుందేమో అనే సందేహం కలుగుతుంది ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా మనసారా నవ్వుకుంటూ ఉంటారు వీరితో పాటు అందరూ అలాగే ఉండాలి అనుకుంటారు వీరు చేసే పనులు అటువంటివి ఎదటి వారికి కష్టం కలగకూడదని వీరికే కష్టం తెచ్చుకుంటారు కుటుంబాన్ని అయితే చాలా చక్కగా జాగ్రత్తగా పొందికగా చూసుకుంటారు వీరు చాలా వరకు కూడను ఏ సమయానికి ఏం చేయాలి ఎవరితో ఎలా ఉండాలి ఎవరికి ఏం చేయాలి అనేటటువంటివి ప్రణాళికలు వేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు కాని వీరి బాధ ఎవ్వరికీ చెప్పుకోరు సుఖాన్ని అందరికీ పంచుతారు బాధను వీరే దిగమింగుతూ ఉంటారు పరమశివుడు గొంతులో గరళాన్ని దాచినట్లుగా వీరి కష్టం వీరి గొంతులోనే దాచుకుంటారు వీరి యొక్క తత్వం వీరి యొక్క పటిమ్మ అలాంటిది వీరిని చూసి కన్న తల్లిదండ్రులు కూడా ఎంతగానో గౌరవంగా ఫీల్ అవుతూ ఉంటారు చాలా గర్వంగా అనిపిస్తుంది వీరి తల్లిదండ్రులకు అందరినీ చక్కగా చూసుకోవడం అందరితో కలివిడిగా ఉండడం ఎక్కడికి వెళ్లినా సరదాగా కాలక్షేపం చెయ్యడం అందరికీ నవ్వులు పూయించడం ఈ రాశి జాతకుల తత్వము వీరి మనోచిత్తం చాలా వరకు కూడా విచిత్రంగా ఉంటుందండి ఎందుకంటే ఆ పదలో ఉన్నవారికి సాయం అందించే వరకు నిద్రపోరు అంటే నమ్మసక్యమా ఖచ్చితంగా మీరు వింటున్నది నిజమే ఎవరైనా కష్టంలో ఉన్నాము ఆ పదలో ఉన్నాము సాయం చేయండి అని అర్థించినా లేదా వారు అపాయంలో ఉన్నారని ఎవ్వరూ చెప్పినా ఒక అడుగు ముందుకే ఉంటారు తనకు మాలన్న ధర్మం చెయ్యకూడదు అనే నానుడి ఇటువంటి వారికి సరిగ్గా సరిపోతుంది పెద్దవారు చెప్పేవి ప్రతిది అక్షర సత్యలే కదండి వీరికి కరెక్ట్ గా అయిపోతుంది ఈ రాశి జాతకుల తంతు ఇటువంటిది ఈ యొక్క తంతు ఈ యొక్క తత్వం కొన్నిసార్లు కుటుంబానికి కూడా మాయని మచ్చగా తెచ్చిపెడుతుంది అందరి కష్టాన్ని వీరి కష్టంగా భావిస్తారు వీరి తోటి ఉద్యోగులు కావచ్చు సన్నిహితులు కావచ్చు స్నేహితులు కావచ్చు నిజాయితీ పరులైతే వీరిని ఇబ్బంది పెట్టరు కానీ కొంతమంది ఉంటారండి పక్క వారి జీవితంలో స్వార్థంతో కుట్రలు చేస్తారు వీరి జీవితంలోనే కాదు అందరి జీవితాల్లో ఇటువంటి వారు నక్కి ఉంటారు దాక్కుని ఉంటారు అవకాశం దొరికితే మోసం చేస్తారు ఒక మెట్టు పైకి పైకి ఎక్కేద్దామంటూ ఇటువంటి వ్యక్తులు ఇప్పటి ఆధునిక యుగంలో చాలా మంది ఉన్నారు మోసపూరిత మనుషులు ఉన్నారు కావున ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలంటూ కుటుంబం అంతా హెచ్చరిస్తూనే ఉంటుంది ఈ రాశి జాతకులను ఎప్పుడూ మనం గమనిస్తుండాలి ఇటువంటి శత్రువులు వీరి చుట్టూరనే ఉన్నారు ఎప్పుడూ అవకాశం చిక్కుతుందా అంటూ వారి చేతికి మట్టి అంటకుండా మిమ్మల్ని ఇబ్బంది ఎప్పుడు పెట్టేద్దామా అంటూ ఎదురు చూస్తుంటారు అలా ఇబ్బంది పెట్టడానికి ముఖ్య కారణం మీ జీవితంలో మీకు ఉన్న అవకాశాలు మీ పరపతి పేరు ప్రఖ్యాతలు ఈ యొక్క స్థితి వారు అస్సలు కూర్చోవడం లేదు నించోవడం లేదు మీకు దూరం చేయడానికి యత్నిస్తున్నారు నరదృష్టి ప్రభావం మీ మీద అత్యధికంగా ఉంది ఖచ్చితంగా అమావాస్య తిథిలో పెద్దవారితో దిష్టి తప్పక తీయించుకోండి ఇలా తీయించుకుంటే ఖచ్చితంగా ఆ ప్రభావం నుంచి కాస్త బయటపడతారు చేసే పనుల్లో ఆసక్తి వస్తోంది అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవు అయితే కొన్నాళ్ల నుండి కాస్త నిస్సత్తువగా ఉన్నారు ఎందుకు అంటే మీ మీద ఉన్న దృష్టి ప్రభావమే కావున నిత్యము లేకపోతే ఒక శనివారం నాడైనా శని భగవానుని ఆలయానికి వెళ్లండి నవగ్రహాల్లో ప్రధాన గ్రహమైన శని భగవానుడు కర్మకారకుడు ఆయనను సంతోషపరిస్తే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాల నుండి బయటపడతారు శని భగవాను పూజించుకుని నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి మీరు తప్పక ఈ విధంగా చేస్తే గనుక తెలివితేటలు అమోఘంగా మారతాయి అనారోగ్యం తొలగిపోతుంది ఏదైనా ఒక పని మీద కాన్సంట్రేట్ చేస్తే ఆ పని పూర్తయ్యే వరకు ఇక నిద్రపోరు ఉన్నత శిఖరాలు చేరుకోవడం ఈ రాశి జాతికులకు వెన్నతో పెట్టిన విద్య అతి కొద్ది సమయం నుండి ఏం జరుగుతుందంటే చేతికి అంది వచ్చిన అవకాశం ఎలా చేజారిపోతుందో తెలియకుండా చివరాకరకు ఆ నిమిషంలో చేజారిపోతుంది రావాల్సిన ధనం కావచ్చు వస్తున్న ధనానికి అడ్డంకులు కావచ్చు ఆదాయ మార్గాలు ఒక్కొక్కటిగా తగ్గిపోవడం కావచ్చు సంఘంలో పేరు ప్రఖ్యాతలు కూడా కాస్త సన్నగిల్లే ప్రమాదముంది అన్నింటికీ మూల కారణం నరదృష్టి ఇలా చేయండి మీ మీద దృష్టి ఎక్కువగా ఉంది కావున వారు మిత్రుల్లోనే ఉండొచ్చు బంధువుల్లో ఉండొచ్చు అసలు షాక్ అవ్వాల్సిన స్థితే లేదండి ఎందుకంటే ఎప్పటి నుంచో మీతోనే ఉంటున్న వారు కావచ్చు మీ యొక్క నెగటివ్ ని ఎక్కువగా కోరుకుంటున్నారు ప్రతి పనిలో అడ్డంకి సృష్టిస్తున్నారు ఈ రోజు జాగ్రత్త తప్పనిసరి ఎందుకంటే మీతో నవ్వుతూ మాట్లాడుతూనే మిమ్మల్ని వేధిస్తారు ఈ యొక్క వేదన గురించి ఆలోచించుకుంటా వారికి సాయం చేయాలనే తలంపులో ఉంటే గనక జరిగేది నష్టమే పొద్దున్నుంచి రాత్రి వరకు అందరి ముందు కూడా మీ యొక్క దుఃఖం బట్టబయలవుతుంది వీరి వలనే ఏడుస్తారు ఇది మీ అజాగ్రత్త అని కొందరు అంటే అవివేకమని ఇంకొందరు అంటారు ఇంకొంతమంది మీకు ఇలాగే జరగాలనుకుంటారు ఇంకొంతమంది ఆనందిస్తారు కూడా లోపల ఇది పండితుల మాట అశ్రద్ధ స్నేహితులు బంధువులు కుటుంబీకులు నూతనంగా పరిచయమైన వారు కూడా ఇందుకు కారణమవచ్చు మాట సాయం కానీ ధన సాయం కానీ చేతల ద్వారా షూరిటీ సంతకాలు కానీ లేదా ఆన్లైన్ వెట్టింగ్ యాప్స్ వైపు ప్రోత్సహించిన చాలా జాగ్రత్త ఏదో ఒక రకంగా వారికి లాభం కలిగినా కలగకపోయినా నీకు నష్టం కలిగించడమే వారి యొక్క మూల ధ్యేయము మిమ్మల్ని సోషల్ మీడియా క్రైమ్స్ లో కూడా ఇరికించేయొచ్చు వారికి వచ్చిన ఒక ఆపదను కూడా మీ మీదకు తిప్పేయొచ్చు ఈ రోజున ఇలా ప్రవర్తిస్తారు మంచివారే కావచ్చు కాని వారి యొక్క ఆపదను తొలగించుకోవడం కోసం కూడా ఇలా చేయొచ్చు వారి యొక్క ఆపద మీ మీదకు నెట్టేయొచ్చు కోరి కష్టాలు తెచ్చుకోవద్దండి ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు వారి యొక్క సమస్య తగ్గించమంటూ మిమ్మల్ని పీడిస్తూనే ఉంటారు మీరు సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో ఆలోచించండి ధన సాయం చేసినా ఏ ఇతర సాయం చేసినా కూడా అది మీ మెడకే చుట్టుకుంటుంది ఆపద వస్తుంది పుణ్యానికి పోతే పాపం వస్తుంది ఘర్షణ జరగడం మాత్రమే కాకుండా మీ పేరు ప్రఖ్యాతలకు భంగం కూడా కలగొచ్చు ఏమాత్రం సందేహం లేదు ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి వీలైతే సాయాన్ని పోస్ట్ పోన్ చేయండి ఒక రోజున మాత్రం ఎటువంటి విషయాలకు పోవద్దు విని వినట్లు ఊరుకోండి మిగిలిన అంశాలు చూస్తే వ్యాపార అభివృద్ది కోసం చేసే యత్నాలు చక్కగా రాణిస్తాయి ఈ ఆలోచనలు ఎవ్వరితో పంచుకోవద్దు ధనాదాయం పెరిగే అవకాశం ఉంది అదేవిధంగా అంతిమంగా వస్తే అందరికీ తెలుస్తుంది మీ అంతటా మీరుగా ఎవ్వరికీ చెప్పొద్దు పోటీ పరీక్షలు రాసి ఎదురు చూస్తుంటే మిశ్రమ ఫలాలు ఉండొచ్చు నిరాశ చెందొద్దు ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగరీత్యా చిన్న సమస్య కూడా ఏర్పడవచ్చు ఆ సమస్య పరిష్కరించుకునేందుకు మీ వంతు ప్రయత్నం చేయండి జటిలం చేసుకోవద్దు నిత్యం శివారాధన చేయండి మేలు కలుగుతుంది సో ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక మరిన్ని వీడియోస్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు థ్యాంక్ యూ